హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే బోండాలు వేసేసుకుందాం రండి. ఏం బోండాలు అనుకుంటున్నారా? గోధుమ పిండితో పాటు ఇవి కూడా యాడ్ చేయండి, టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. టీ పెడుతున్నారా? టీతో పాటు పక్కనే కడాయి పెట్టేసుకునేసి ఈజీగా బోండాలు కరకరలాడుతూ ఉండేలాగా టీతో పాటు ఇది నంచుకొని తిన్నారంటే అదిరిపోతుంది. దీంట్లోకి వేరుశనగ చట్నీ లేకపోతే కొబ్బరి చట్నీ ఏదన్నా సరే వారేవా అనేలాగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకుందాం రండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు అయితే గోధుమ పిండి వేసుకుందాము. శనగపిండి హాఫ్ కప్ వేసుకుందామండి. కాలు కప్పు Rice Flour వేసుకుందాము. ఈ మొత్తాన్ని అయితే జల్లిచ్చి అయితే వేసుకోండి. తినేటప్పుడు ఏదైనా పురుగు ఏదైనా కనిపిస్తే అసలు మనకి వేరే లెవెల్లో ఉంటుంది. మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇందులో వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుతూ ఉండండి. అలానే ఎక్కువ వాటర్ అయితే పోసేసుకోవద్దు, పాయసం అయిపోతుంది. ఈ విధంగా తిక్కుగా ఉండేలాగా కలుపుకోవాలండి. ఇందులో సన్నగా తరిగిన అల్లం అయితే వేసేసుకుందాము, లేకపోతే కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పిడికెలు అలా మునగా దూసుకునేసి అయితే వేసేసుకోండి. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుందండి. Chilli Flakes వేసేసుకుందాము. Chilli Flakes వద్దంటే అందుకు బదులుగా చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోవచ్చు. జీలకర్ర, ఒక పెద్ద సైజు ఆనియను ఈ విధంగా పెద్ద పెద్దగా కట్ చేసుకున్నారంటే చూసేదానికి కాదండి, తినేటప్పుడు కూడా పళ్ళకి అందుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తాన్ని అయితే కలిపేసుకుందాము. కలిపిన తర్వాత అయితే సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే మనకి కరెక్ట్గా ఎంత వేయాలో తెలుస్తుంది. చిటికెడు ఇంగు అయితే అలా చల్లేసుకుందాము. కాల్ స్పూను వంట సోడా అయితే వేసుకుందామండి. వంట సోడా వేసారంటే బోండాలు బాగా ఉబ్బి వస్తుందండి. మీకు వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అందుకు బదులుగా ఇడ్లీ పిండి ఉంటుంది కదా, 2 గరిటెలు అలా అయితే వేసేసుకోండి. మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ బోండాలు పిండి అనేది ఎలా ఉండాలంటే చూసారా, గరిటెతో ఇలా వేస్తే బోండాలాగా ఇలా రావాలి. ఇలా తిక్కుగా ఉంటే చాలండి. స్టవ్ ఆన్ చేసుకునేసి కడాయి పెట్టేసుకునేసి జస్ట్ 200 గ్రామ్స్ అయితే నేను ఆయిల్ పోస్తున్నాను అండి. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు. బాగా ఆయిల్ అనేది కాలిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇందులో శనగపిండి ఉంది కాబట్టి ఫ్రై అనేదానికి కొంచెం లేట్ అవుతుంది. అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఫ్రై చేసుకున్నారంటే పిండి పిండిగానే ఉంటుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి చూసారా, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకునేసి మొత్తాన్ని అయితే తీసైతే పెట్టేసుకోండి. ఈ మునగాకు వేసే దానివల్ల టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.